ఈడీ గారికి ఆర్ఎం గారికి పాత్రికే మిత్రులందరికీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కుటుంబ ప్రభుత్వం శక్తి పథకం ప్రవేశపెట్టిన తర్వాత దాదాపు నెల రోజులైంది ఈ నెల రోజుల్లో మా ఆర్టీసీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈడీ గారి నుంచి శ్రామిక ఆర్ఎం కానీ బియ్యం కానీ అందరూ కూడా చాలా శ్రద్ధగా ఈ నెల రోజులు ఈ సక్సెస్ని చేసినందుకు మొట్టమొదటిసారి ధన్యవాదాలు ఈ శక్తి పథకం ప్రవేశపెట్టిన గౌరవం ముఖ్యమంత్రి గారి కూట ప్రభుత్వం అద్భుతమైన స్కీమ్ ఈ స్కీము అన్ని స్కీములలో కన్నా అందరికీ కనెక్టెడ్గా ఉండే స్కీమ్ ఇది శక్తి స్కీమ్ మనిషి జీవితంలో ప్రయాణం థర్టీ పర్సెంట్ ఖచ్చితంగా ఉంటుంది చాలా సంతోషంగా మహిళలు అయితే చాలా ఆనందంగాను సుఖంగాను ప్రయాణిస్తున్నారు మా జోన్ మొత్తం చూసుకుంటే ఈ నెల రోజులు ఒక కోటి ఎనభై రెండు ఎనభై రెండు లక్షల మంది మహిళలు ప్రయాణించినారు ఈ నెల రోజులు మొత్తం వాళ్లకు దాదాపుగా ము ఎనభై ఏడు శాతం మాకు కాక్యుమెంట్స్ పెరిగింది ఈ జోన్లో అంటే గతంలో కన్నా ఈ శక్తి పథకం వచ్చిన తర్వాత ఆర్టీసీలో కూడా గణనీయంగా ఆక్యుపెన్సీ పెరిగింది దాదాపు దీనికి మహిళలకు వచ్చే శాతం వాళ్ళు యాభై నాలుగు శాతం పురుషులు అరవై నాలుగు శాతం నలభై ఆరు శాతం పురుషులు ఆక్యుపెన్స్ ఉంది దీనికి మొత్తం నెల రోజులుగా ప్రభుత్వం భరించాల్సింది ఫ్రీ టికెట్కి ఎనభై రెండు కోట్లు దాదాపు మహిళలకు జీరో టికెట్ కింద ఈరోజు ప్రభుత్వం భరించాల్సి వచ్చింది అంటే ఒక జీ మొత్తంకి మూడు వేల రెండు వందల ముప్పై ఆరు వర్షాలి దాదాపు ఈ నెల రోజులు మహిళలు మరి కోటి ఎనభై రెండు లక్షల మంది ప్రయాణించినారంటే ఇది ఎంత పెద్ద బెనిఫిట్ ఇది ఎంత మంచి స్కీమో రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన ఈ స్కీమ్ని ప్రజలు ఎంత బాగా ఉపయోగించుకుంటున్నారో మీకు తెలియజేస్తున్నాను అలాగే మొత్తం మా ఆర్టీసీ జోన్ ఆదాయం రెండు వందల నలభై కోట్ల రూపాయలు ఈ నెల రోజులు మాకు వచ్చిన టికెట్లు దాంట్లో ఎనభై రెండు కోట్లు ప్రభుత్వం భరిస్తుంది అంటే దీని విషయాన్ని ఈరోజు మా ఆర్టీసీ యంత్రాంగం అందరూ కూడా ఈ నెల రోజులు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌరతో అంటే ఆర్టీసీలో బస్ స్టాండ్లో శుభ్రత కానీ బాత్రూమ్ పరిశుభ్రత కానీ మరి ప్రజల ప్రయాణకి సిటింగ్ కానీ ఫ్యాన్లు కానీ మరి ఎండి గారు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మరి ప్రభుత్వం ఏదైతే ఈ స్కీమ్ ప్రవేశపెట్టిందో ఆ స్కీమ్ని అందరి దగ్గర ఇంటాక్ట్ అయ్యి ఈ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాను అందరూ అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం మూడు పార్టీలు కలిసి మన అనంతపురం పదో తారీఖు సూపర్ సిక్స్ సూపర్ ఎయిట్ అనే కార్యక్రమంలో మా ఆర్టీసీ దాదాపు మూడు వేల రెండు వందల బస్సులు దాదాపు మేము ఈ జోన్ నుంచి మరి పక్క జోన్ నుంచి కూడా తీసుకోవడం జరిగింది దానికి రాత్రింపగులు కూడా మా వాళ్ళందరూ కూడా డ్రైవర్ నుంచి కండక్టర్ కానీ శ్రామికులు కానీ ఆర్ఎం కానీ డిఎంఓలు కానీ ఈడీలు కానీ మొత్తం పర్యవేక్షించి ఆ సభను సక్సెస్ చేసినందుకు మొత్తం ఆర్టీసీకి వారి సిబ్బందికి మరి యాజమాన్యానికి నేను కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను ఎందుకంటే అంత పెద్ద సభను ఎలాంటి ఆటంకం లేకుండా నిర్వేగంగా దాదాపు రెండు లక్షల మందిని మేము ఆర్టీసీ యాజమానం ట్రాన్స్ఫర్ ద్వారానే తరలించడం జరిగింది ఇది ఒక అద్భుతమైన అవకాశం రెండు సభలు అంటే మహానాడు కానీ మరి మూడు కూటమి పార్టీ చేసింది అనంతపురం సూపర్ సిక్స్ కానీ నా జోన్లో జరగడం దాదాపు మాకు ఆర్టీసీకి దాదాపు ఒక ఇరవై కోట్ల రూపాయల వరకు ఈ ఆర్టీసీకి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం ఈ జోరుకి ఆదాయాన్ని పెంచినందుకు ఆ ప్రభుత్వానికి మరి పార్టీ నాయకులకు పెద్దలకు అందరూ కూడా కృతజ్ఞత ఏది ఏమైనా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయటం చిన్న చిన్న ఏదైనా పొరపాట్లు ఉంటే కూడా వాటిని అన్ని ఇంకా మెరుగైన సేవ ప్రయాణికురికి ఎలా చేయాలనేది కూడా మేము రివ్యూస్ ద్వారా మళ్ళీ దాన్ని కరెక్షన్ చేసుకొని ప్రయాణికుని గమ్యాన్ని సుఖంగా చెల్లించే బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తుంది